పదకొండో జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గొల్లపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత
ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు జలదంకి పంచాయతీలో వినాయక చవితి సందర్భంగా శివాలయం యూత్ పిల్లకాయలందరూ కలిసి గణేష్ నిమ గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఎద్దల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆ పోటీల్లో జిల్లా స్థాయి పోటీలు జరుగుతున్నాయి. జిల్లా స్థాయి పోటీల్లో ఈరోజు ఇక్కడికి పదిహేను జతల ఎద్దులు రావడం జరిగింది. అది కూడా చేతి ఎద్దులని చెప్పి ప్రకటించారు. పదిహేను జతల్లో ఇప్పటి వరకు సుమారు ఏడు గంటల టైం దాటినా కానీ పదమూడు జతలే లాగటం జరిగింది. ఇంకొక రెండు జతలు ఉన్నాయి. ఈ జతల్లో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొని యువత, మహిళలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో ప్రధానంగా మొదటి బహుమతిగా ఇరవై ఐదు రూపాయలు, రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా పదిహేను వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు.
పదమూడవ జత పోటీకి వచ్చేసాయి. పదహైదవ జత వారు పద్నాలుగవ స్థానంలో రెడీగా ఉండాలి. శ్రీ వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, బెల్లవూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత కాడిస్తా చివరి జత.
ఈ గ్రామం నాయకులు అందరూ కూడా వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొనే దానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, గ్రామ పెద్దలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ అందరికీ పేరు పేరున మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా రెండు జతలు బండలాగే పోటీలు ఉన్నాయి. ఈ రెండు జతలు పూర్తయిన తర్వాత మొదటి నుంచి అందరికీ బహుమతులు ప్రదానం జరగ చేయటం జరగద్ది. ఈ బహుమతులు ప్రదానం అయ్యేంత వరకు కూడా అందరూ ప్రోగ్రాన్ని విజయవంతం చేసి బహుమతులు ప్రదానం చేసేంత వరకు కూడా అందరినీ ఉండి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న రెండో జత కూడా లాగా కర్ర తీసుకున్నాం.
లైట్ వేసుకో.
రెండో బహుమతి సాధించిన వారి గారు తూర్పు లోకలపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. నాలుగు వేల ఆరు వందల నలభై రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఆ యొక్క ఇరవై వేల రూపాయలు దండా బ్రదర్స్ వారు. కొట్టండి. చప్పట్లు కొడితే బాగా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, మీకే ఆరోగ్యం. నాలుగో బహుమతి సాధించిన వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొంగి వెంకటరమణయ్య గారు, కేవీఆర్ బుల్స్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. నాలుగు వేల రెండు వందల అరవై మూడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల రూపాయలు. గంటా సుబ్బానాయుడు గారు, పుల్లయ్య గారు, గోస్ మాలాద్రి గారు.
ఓకేలేనా?
Okay, right. ఐదో బహుమతి లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. గౌరవ కార్యక్రమానికి ఉదయం నుంచి కూడా శాంతి భద్రతలకు తోడ్పడి కార్యక్రమానికి వచ్చేసినటువంటి law and order department A S I గారు, సార్, మీ చేతుల మీదుగా నగదు రూపాన్ని అందజే
ఓకేలేనా?
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
ఏనా ఇచ్చా?
బాలంరెడ్డి గోవింద్ రెడ్డి గారు, చౌదరిపాలెం.
రెండు చేతులు పట్టుకున్నా. రెండు చేతులు.
మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ.
రెండు చేతులు పట్టుకున్నా. రెండు చేతులు.
మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ.